ఒక నిమిషం సార్. సో మూడు ఎకరాలు ఇక్కడ ఇచ్చింది ఎవరు?
మూడు ఎకరాలు అందరిది వాళ్ళు ఐదు
ఆయనదేనా మూడు ఎకరాలు ఇది?
పదిహేను ఎకరా పద్నాలుగు ఎకరాలు ఎనభై
వాళ్ళు వాళ్ళ కుటుంబం
పద్నాలుగు ఎకరాలు సార్.
సెంట్లు సార్ ఇది.
పద్నాలుగు ఎకరాల చిల్లర అయితే పద్నాలుగు ఎకరాల చిల్లర గవర్నమెంట్ తీసుకుంది.
ఐదు మందికి ఐదు మూడు పదిహేను ఎకరాలు ఇచ్చింది.
ఉమ్,
తీసుకొని రాయపాడు దగ్గర అందరికీ అలాట్ చేశారు మళ్ళీ ల్యాండ్.
ఈడ ఇల్లు తీసుకుని పొలం తీసుకున్నారని ఆడ ఇచ్చారు సార్ ఆడ.
ఉమ్, ఉమ్.
విలువ అంటే రాయపాడు దగ్గర హాస్పిటల్
అవును
అంటే ఇప్పుడు మీ మీ
పెట్టండి.
సార్, మాకు మూడు ఎకరాలే కదా ఆ రోజు తీసుకున్నది
కాదు కాదు మీ సమస్య బాయ్.
మెయిన్ రోడ్లో
సార్.
మూడు ఎకరాలు కాదు.
ఆక్రమణ
నేనే నేనే నే आपका प्रॉब्लम बोलो, मैं क्या करना क्या बोलो।
हाँ, अच्छा सर, ये हाँ हमारे तीन एकरे कर को लिए सर, तीन एकरा के सात एकरे सब उधर पूरा साफ वाला दे डाले पट्टे सब दिए।
या हम्म
हमारे घर वाले को जगह वाला को क्या भी नहीं।
हम्म
ये दूसरा हॉस्पिटल जाने को हमारे पूरा जगह हमारे पट्टे करा के देते कर बोले, पैसा देते बोले, ये वैल्यू जगह लिए।
పైసా దేకే బోలా కైసా?
हाँ बोले वो रोजे, ఆ రోజు
డబ్బులు ఇస్తామని చెప్పారు వాళ్ళకి అప్పుడు.
పొలం ఇస్తామన్నారు, పొలం ఇచ్చారు.
రైతులకు న్యాయం డబ్బులు కూడా
పొలం ఇస్తా అన్నారు.
డబ్బులు ఇస్తారు, ఎవరు చెప్పారా?
ఇస్తామన్నారు సార్. కాల్ చేసుకునే దానికి ఎవరు ఇచ్చారు సార్? కొండగుట్టల్లో లక్షలు పెట్టామాడ.
వారే నీకు డబ్బులు ఇస్తామని ఎవరు చెప్పారు?
అవన్నీ చెప్పలేదులే, వేరే మాట్లాడుతున్నాం.
ఆ, చెప్పింది ఆ రోజు. అవును, చైర్మన్ గారు ఉన్నారు.
నాకు తెలుసుగా, నీకు డబ్బులు ఇస్తామని చెప్పారా?
అవు- అవును, అప్పుడు ఎన్ని- సార్
నీ మెయిన్ రోడ్ లో నువ్వు నీ కొంత కట్టుకొని ఉండవు, నీకు డబ్బులు ఇస్తామని ఎవరు చెప్పారా?
ఈ పక్కన వాటర్ ప్లాంట్ ఉండేది కూడా ఇవన్నీ ఎంక్వైరీ.
నాకు పట్టా ఇల్లు మా అన్న ఒకడు, మా బావ ఒకడు ఉన్నారు సార్. మా పిల్లలు కూడా పోయినా కూడా ఇది న్యాయం జరగలేదు. సరే, నాలుగు గంటలకు ఆఫీస్ కాడికి వస్తాం సార్. మీరు ఏదో న్యాయం చేయండి సార్. మాకు తిరిగి తిరిగి చచ్చిపో.